మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సద్గురువు మూడు పదాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి సద్గురువు, సత్తునిచ్చేవాడు. సమర్థ గురువు, అర్థమైందా? ఆ జ్ఞానాన్ని ఇచ్చే సమర్థవంతుడై ఉండాలి. సమ్యక్ గురువు బ్రహ్మ జ్ఞానాన్ని ఇచ్చేవాడై ఉండాలి. అటువంటి సద్గురువు అంటే మంచి గుణాలు కలిగి ఉండాలి. అర్థమైందా? సద్గురువు, సమర్థ గురువు, సమ్యక్ గురువు, ఈ మూడు కలిగి ఉన్నవాడు ఎవడైతే జ్ఞానాన్ని ఇచ్చాడో, నీ యొక్క సహజ స్థితిలోకి నువ్వు వెళ్ళిపోయావో అప్పుడు బలీయమైన వాయువు ప్రాణాలు వినశ్యతి, ఇక బలాన్ని పుంజుకోలేవయ్యి. సద్గురువు, సమ్యక్ గురువు, సమర్థ గురువు. ఎప్పుడైతే ఈ యొక్క లక్షణాలు కలిగి ఉన్న గురువు వచ్చాడో తత్ సహజ స్వభావం, నీ యొక్క సహజ స్వభావానికి తీసుకుని వెళ్ళాడో అనిశం నిత్యము, ఇక నువ్వు ప్రాణాయామంతో పని లేదు. అర్థమైందా? అంటే ఎక్కడే సహజ స్థితిలో నీ ప్రాణాయామం చేసిన వాడు అవుతున్నావు. అనిశం సేవ ఏత చ ఏకం గురుం, అటువంటి గురువుకి సేవించాలి అని అన్నాడు. సేవేత చ ఏకం గురుం, అటువంటి గురువుకి నమస్కారం చేస్తే నీ ప్రాణాలన్నీ కూడా అయితే అభ్యస్తే కిము దీర్ఘకాల కిము ప్రయోజనం ఏమనుందా? ప్రాణాయామం చేసి చాలే ఇంకా అక్కర్లేదు అని అనుకొని ఇతర సాధనాలు ఎన్ని చేసినప్పటికీ జ్ఞానం రాకుండా ఉన్నట్టయితే అటువంటి సాధనాల వల్ల ఉపయోగం ఏమైనా ఉంటుందా? నువ్వు ఒకవేళ ఇక్కడికి వచ్చినా కూడా నీకు ప్రాణాయామం నిరోధించబడలేదనుకోండి, జ్ఞానాన్ని పొంది అప్పుడు ప్రాణాయామం చేస్తే త్వరగా కంట్రోల్ అవుతుంది. అంటే ఈ ప్రాణాయామం లీనమైనంతకాలం మనసు లీనమైపోద్ది. మనసు ఎప్పుడైతే లీనమైపోయిందో నువ్వు సహజ స్థితిలో ఉంటావు. అబ్బా ఎంత బ్రహ్మాండంగా ఉందో ఈరోజు అని అనుకుంటాం. మళ్ళీ ప్రాణాలు బలి పడగానే మళ్ళీ ఆఫీసుకి వెళ్ళిపోవటం, అక్కడ ఏదో జరుగుతుంది, అక్కడ గందరగోళం జరుగుతాయి, మళ్ళీ కొట్టుకోవడం మొదలు పెడుతుంది. సహజ స్వరూపం నీకు ఎప్పుడైతే దర్శనమైందో ఇంకా తర్వాత ఉండదని అన్నాడు. ప్రాణబంధనాద్ లీన మానసం ఏకచింతనాద్ నాస్యమే చదౌ కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం పరం కర్మ తజ్జడం. ప్రాణబంధనాత్ లీన మానసం, ప్రాణాన్ని బంధించినందువల్ల మనసు లీనమైపోతుంది, మళ్ళీ మేల్కొలుతుంది కదయ్యా. ప్రాణాయామం అయిపోయిన తర్వాత మళ్ళీ గంట 2 గంటల తర్వాత మళ్ళీ అది లెగుస్తుంది, మళ్ళీ బలి పడతా ఉంది, మళ్ళీ నువ్వు దాన్ని ఏం చేస్తావు? అది బహిర్ముఖం అవుతూనే ఉంటుంది. అందుకనే ఒక ఉదాహరణ చెప్తాను. రమణ మహర్షి దగ్గర ఒక ఉడత పడిపోయిందట. ఆ పడిపోతే వెంటనే వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళాడట రమణ మహర్షి. ఆ ఉడత పళ్ళు ఎప్పుడైతే పట్టిందో దాన్ని తీసుకుని వచ్చి తన కూతురు చోట ఒక తూము ఉంటే ఆ తూములో పెట్టాట. గురువు గారికి ఎంత జీవుల మీద ప్రేమ అనుకున్నారు, బాగుంది. అది కాస్త పడిన తర్వాత కాస్త సర్దుకుంది, ఆ నొప్పులు అవన్నీ తగ్గిపోయిన తర్వాత సర్దుకుంది, దానికి ఏదో వేస్తున్నారు, ఇది చేస్తున్నారు. అది ఇప్పుడు బయటికి వెళ్ళాలని తాపత్రయం దానికి కనపడతా ఉంది. ఆ బయటకు వచ్చినప్పుడల్లా కర్రతో ఇట అంటున్నాడు, అది లోపల పడింది. వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూనే ఉన్నారట, ఇట కొడుతున్నట్ట, ఇది అవుతుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా వచ్చినప్పుడు కూడా ఇట్లా అందరూ పరిగెత్తారట, అమ్మో రాష్ట్రపతి గారు వచ్చారు, రాష్ట్రపతి గారు. అంతా అయిపోయింది, రాధాకృష్ణమూర్తి గారు వచ్చారు, నమస్కారం చేశారు, అంతా వెళ్ళిపోయారు. గురువుగారు ప్రపంచంలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అని అన్నారు. ఇది మీరు పరిగెత్తారే అది ఆశ్చర్యం అన్నారు. ఆయన ఎప్పుడు చూడలేదా అన్నాడు. చూశాము, మరి ఎందుకు పరిగెత్తారని. ఏమిటో తెలియకుండా పరిగెత్తామని. అంటే నీ మనసు నీ అధీనం లేదు కదా అన్నాడు. గేటు దాకా వచ్చిన లోపలికి రావాలనే ఉద్దేశం ఆయన వచ్చింది, వస్తాడుగా. పిల్లలందరూ గురువుగారిని వదిలేసి పరిగెత్తారు. సెల్ ఫోన్ రంగాన్ని బయటికి పరిగెత్తాం కదా, అట్లా పరిగెత్తారు. అలా ఎప్పుడైతే పరిగెత్తడం జరిగిందో ఆశ్చర్యకరం. సరే వచ్చారు, వెళ్ళిపోయింది. ఈ ఉడత మాత్రం ఇట్టనే కొట్టుకుంటా ఉందట, బయట రావడం కొట్టడం, బయట రావడం కొట్టడం, ఆ నేల మీద కొట్టాడు అది లోపలికి వెళ్ళటం. గురువుగారు ఈయనకి చేదస్తం పెరిగింది. ఎందుకంటే ఒక గంట చూశారు, 2 గంటలు చూశారు, మేలుకున్నంతసేపు కొడుతూనే ఉన్నట, నిద్రపోతున్నా కూడా ఇటున ఆడిస్తూనే ఉన్నట. ఆయన ఎప్పుడు నిద్రపోడు, పోయినా కూడా జాగరూకతతో మేల్కొని ఉంటాడు. యానీసా సర్వభూత, అందరు నిద్రపోతున్నా కూడా ఈయన మేల్కొని ఉంటాడు. ఇట కొడుతున్నాడు. పిల్లలందరూ ఒక రోజు చూశారట, అందరూ కూర్చున్నారు, గురుగారు ఏంద్రా ఈ గోల కొట్టడం, మనసు అంతా అటే పోతా ఉంది, ఆయన పాఠం చెప్తుంటే వినపట్టలేదు, ఈ దెబ్బ వినపడుతుంది పాఠం సరిగ్గా లోపల అవ్వట్లేదు, గురుగారి చాదస్తం పెరిగిందని అని అనుకున్నారట. చాదస్తం పెరిగిందని అంటే గురుగారు అరే నువ్వు వెళ్ళి అడగరా, నువ్వు వెళ్ళి అడగరా, కొట్టడం ఆపమనరా, ఆ బుడత పిల్ల ఏంద్రా ఇది ఇది అని చెప్పానని. ఎందుకు అట్ట కొడుతున్నారు, ఊరికి అడుగు. అవునా ఈ గురువు గారిని అడగకూడదుగా, ఏంటి ఏందండి 24 గంటలు అట్ట కొడతారు అని చెప్పని అంటానికి లేదుగా. లేకుండా వాళ్ళ భాష మార్చి, గురుగారు అలా కొట్టడం ఎందుకు కొడుతున్నారండి అని చెప్పాను. ఎందుకు కొడుతున్నారంటే, ఏం లేదురా పిచ్చిది, బయట పడేసామనుకో ఏ పిల్ల ఏది ఎత్తుకెళ్ళొద్దే, ఇది మనసు లాంటిదిరా, మనసు ఎక్కడో ఒక్కడ పారిపోతూ ఉంటుంది. ఈ మనసు ఎవరింటికి వెళ్ళింది అనుకో అది పాడైపోయి మళ్ళీ మన దగ్గరికి వస్తుంది, అవునా? అందుకని ఎప్పుడు కొడుతూ ఉండాలి మనసుని. ఏంటి అంతర్ముఖం అవ్వవే ఓ ఉడత, బహిర్ముఖం అవుతావేంటి, బహిర్ముఖమై బాధలు అనుభవిస్తావేంటి, అంతర్ముఖమై ఆనందాన్ని అనుభవించకుండా. అది తిండి తినేది ఎవరితో, ఎవరు తిండి తింటుంది? మన మనసు పెరుగుతుంది, దానికి తిండి పెట్టేది ఎవరు? మనమేగా. తిండి అంటే ఆహారం తిన్నందువల్ల అది సూక్ష్మ రూపాన్ని పొంది మనసుకు బలం అవుతుంది. ఆ తిండి తినేది ఎవరు? మనం తిండి తింటుంది. అది మోసేది ఎవరిని? మనల్ని మోస్తుందా? ఎవరి విషయాలు మోస్తుంది? పక్కింటి ఆవిడ, వీళ్ళింటి ఆవిడ, ఆ ఇంటి ఆవిడ, ఈ ఇంటి ఆవిడ, ఇటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది గమనించండి. అది ఒక్క గురువు వల్ల మాత్రమే సేవ ఏత గురుం ఏకం, అటువంటి గురువుకి సేవ వల్ల మాత్రమే అటువంటి జ్ఞానం అబ్బుతుంది. అబ్బిన తర్వాత నీ బలమైన వాయువులన్నీ కూడా ప్రాణబంధనం వల్ల మనసు లీనమవుద్ది ఆ కాసేపే. కానీ ఏకచింతన ఏకచింతనం అంటే ఆత్మము నువ్వే అనే భావన, సహజ సిద్ధమైన సహజ స్వరూపాన్ని నువ్వు పొందిన తర్వాత ఈ మనసు ఏమవుతుందట? నాశ్యమే ఇత్యదౌ, ఈ మనసు నశించిపోతుంది. యోగ వల్ల లీనమవుతుంది, జ్ఞానం వల్ల నశించిపోతుంది. లీనమైన మనసు మళ్ళీ బయటకు వస్తుంది, నాశనమైన మనసు మళ్ళీ లెగుస్తుందా? లేనే లేదు. ఎందుకని? మనసు అనేది లేదు. ఇప్పుడు నువ్వెవరివి? నువ్వెవరివి? ఆత్మరూపంలో ప్రకాశిస్తున్నవాడు. ఇటువంటి జ్ఞానాన్ని ఇచ్చిన గురువుకు నమస్కారం. ఇటువంటి జ్ఞానాన్ని ఇచ్చి ఇప్పుడు అది అర్థమైంది కదా. కానీ శ్లోకం మామూలుగా అర్థం కాదు, సమన్వయం ఉండాలి. అర్థమైందా? పద విభాగం ఉండాలి, పద సమన్వయం ఉండాలి. దేనికి దీని యొక్క అంతరార్థం ఏంటో తెలియాలి. శబ్దార్థం వేరుగా ఉంటుంది, పరమార్థం వేరుగా ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. ఇప్పుడు మీకు అర్థం కానిది ఏమనుందా? ఏం లేదు కదా. కానీ మొదటి శ్లోకం పాడుతున్నప్పుడు ఒక్క పదం ప్రాణాయామం తప్ప ఒక్క పదం అర్థమైతే ఒకటి పెట్టండి. అది కూడా సంవత్సరాలు ఉండబట్టి ఆ ప్రాణాయామం అనేది అర్థమైంది, లేకపోతే ఆ ప్రాణాయామం అంటే కూడా అర్థమైంది కాదు. 101. జ్ఞానం వినా ముక్తి పదం లభ్యతే గురు భక్తితః గురో సమానతో నాణ్యత్ సాధనం గురు మార్గినాం. గురు మార్గంలో ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైన సాధనం ఏమిటి అని చెప్పనంటే జ్ఞానం. గురు మార్గంలో ఉన్న వాళ్ళకే జ్ఞానం వినా ముక్తి పదం. జ్ఞానం లేకపోతే ముక్తి పదం రానే రాదు, మోక్షం అనేది జరగదు, మోక్షం అనేది రాలేదు. జ్ఞానం వినా ముక్తి పదం. అయితే ఏమండి, నేనేం చదువు చావలేదు, నాకేం చదువు లేదు, నేను 2వ తరగతి చదివాను, పెద్ద బాల చదివాను, కానీ అంతకన్నా శిక్షలు నాకు తెలియదు, మరి నాకు మోక్షం రాదా? వస్తుందయ్యా. లభ్యతే గురుభక్తితః. అది గురువు యొక్క మీద భక్తి కలిగి ఉంటే వాడికి మోక్షం వచ్చేస్తుంది అన్నాడు. ఎందుకని? గురువు యొక్క దృష్టి శిష్యుడి మీద పడిపోతుంది. ఆ పడిపోయిన తర్వాత వాడు మోక్షాన్ని పొందుతాడు, వాడు మోక్షాన్ని పొందుతాడు. విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్ కథితావ్యనిధి హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం, భవశంకర దేశికమే శరణం. విదితాఖిల శాస్త్ర సుధా జలధే. శాస్త్రం అదే సుధాజలది, అమృత సముద్రమట. ఇప్పుడు శాస్త్రం అనేది విదితాఖిల శాస్త్ర, అఖిల శాస్త్ర సుధా జలది. శాస్త్రాలన్నీ కూడా ఎటువంటిదట? అమృత జలది, అమృత సముద్రం. ఇప్పుడు చెప్పండి, శాస్త్రం ఎటువంటిది? అది తోటకాచార్యులు వారు చెప్తున్నారు. విదితాఖిల శాస్త్ర సుధా జలధే, అది ఎటువంటిదట? మహితోపనిషత్ కథితావ్యన్ని, మహామహిమలు కలిగి ఉన్నది చెప్పబడిందయ్యా కథితావ్యం.
హృదయే కలయి, ఏ యొక్క గురువు ముఖారవిందం నుంచి శాస్త్రం వెలువడిందో అది అమృత సాగరం అని అన్నాడు. అమృత సాగరం. అమృతం ఎప్పుడైతే స్వీకరణ చేశారో చావు అనేది ఉందా? లేనే లేదు. అటువంటి సముద్రం వంటి వాడు, సుధా సముద్రం వంటి వాడైన గురువుకి హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం, భవశంకర దేశికమే శరణం. అటువంటి దేశికం అంటే గురువు అని. భవశంకర, ఆ శంకర గురువుకి నమస్కారం. నేను ఇప్పుడు ఎవరికి నమస్కారం చేస్తున్నాను? సుధా సముద్రాన్ని కలిగి ఉన్న శాస్త్రం అనే అఖిల శాస్త్ర సుధా సముద్రం అనే దాన్ని కలిగి ఉన్నవాడు ఆ అమృతాన్ని పంచుతూ ఉంటే చెప్పుకుంటూ ఉంటారు కదిదా వినిదే. అది శాస్త్రాల యొక్క గమ్య ఆయన. అటువంటి ఆయన్ని, అటువంటి యొక్క గురువు యొక్క పాదాలను హృదయే కలయే, నా మనసులోను నా హృదయంలోనూ స్మరణ చేస్తున్నానయ్యా అని చెప్పి. గిరి అనే యువకుడికి ఏమన్నా వచ్చా? అక్షర జ్ఞానం లేనివాడు, అక్షర జ్ఞానం లేనివాడు. కానీ గురు శుశ్రూష చేశాడు గిరి అనే యువకుడు, గురు సేవ చేశాడు. ఏం చేస్తున్నాడు? గురువు వచ్చి వేదాంత జ్ఞానాన్ని శిష్యులకు అప్పచెప్తూ ఉంటే, చెబుతూ ఉంటే ఆ గురువు కూర్చున్న చోట శుభ్రం చేసేవాడు. అది ఏమయ్యా రామయ్య, నిన్ను కాపలాగా, నీకు కాపలాగా నన్ను పెట్టారు. సరే, గురుభక్తి, గురువాజ్ఞ, నాకు ఇప్పటికీ కాశీలో ఉండే యోగ్యత లేదు, గురువాజ్ఞ చేయగలిగింది ఏం లేదు, కానీ చేసేదేముంది, నాకు నువ్వు, నీకు నేను తోడనన్నాడు. సీతారాములు నవ్వుకుంటున్నారట. వీడి పదాలు చూడు ఎంత బాగుంటాయో చూడు, కాసేపు వీడు సీతమ్మతో చెప్తున్నారట రామచంద్రమూర్తి, వీడి పదాలు చూస్తూ ఉండండి. సరే మీరు కాసేపు రెస్ట్ తీసుకుంటారా అని అడిగాడంట. ఏం నాయనా, 11 అవుతుంది కదా, 11 అయితే ఏంటి అని, భోజనం రెడీ చేయాలి మీకు అని చెప్పి, చేయించిన ఈ పూట తినకపోతే ఓరు నాయనో, మా గురువు గారు ఏమంటారు నీకు తెలియదయ్యా, మా గురువుగారి సంగతి నేను నీ మాట అయినా ధిక్కరిస్తాను కానీ గురువు మాట ధిక్కరి. సరే వెళ్ళరా, ఎందుకు మనం ఆ మాట అనిపించుకోవాలి ఎందుకని చెప్పనని ఆయన వండేసేసి మూత పెట్టేసి తీసుకొని వచ్చేసాడు. ఏమనుకోవద్దు, 1:30 అయింది, 1 గంటకి భోజనం పెట్టమన్నారు. మొదటిసారి తప్పు అయిపోయింది, మా గురువుగారిని అక్కడ దాకా పంపించేటికే లేట్ అయిపోయింది అన్నాడు. సరే ఏమనుకోలే, ఇబ్బంది ఏం లేదు అని చెప్పానండి. మామూలు భాష మాట్లాడుతూ ఉన్నారట ఆయనతో. వాళ్ళు రూపం దాల్చి కూర్చున్నారట. ఎవరు? సీతారాములు. అవునా? పళ్ళెల్లో తీసుకొని వచ్చారు. 2 పళ్ళెలు ఉండవు కదా, అవునా? మీరు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, మరి మా గురువు గారు ఏంటి ఒక పళ్ళెం పెడతారు రోజు, మీరు ఇద్దరు ఉన్నప్పుడు 2 పళ్ళెలు పెట్టాలి కదా, మేము ఇద్దరు సర్దుకుంటారు, మాకు అభేదం లేదు. అవునా? మేము అభేదం, భేదం లేదు మా ఇద్దరికే, మేము సర్దుకుంటాను, ఏమంటావు సీత అని చెప్పానండి. అట్లా అనుకున్నారట. సరే అని చెప్పి తినేసి, ఈయన ఉద్దేశం ఏమిటి? మిగలగా తినాలని. ఎవరికి? బలరాంకి మిగలగా తినాలని. వాళ్ళు గురుభక్తితో వండి పెట్టిన తర్వాత ఇంకా ఏం మిగులుస్తారు? ఏ భక్తితో పెట్టారో లేదో వేరే సంగతి, అర్థమైందా? కౌసల్యమాతకి అక్కడికి వెళ్ళిన తర్వాత పట్టాభిషేకం అయిన తర్వాత narayana స్మరణతో పెట్టింది. బిడ్డనే వచ్చాడు, 14 ఏళ్ల తర్వాత బిడ్డ వచ్చాడు కాబట్టి వాడి చేతి నేను పెట్టాలని చెప్పని అనుకుంది. కానీ శబరి తిన్న తర్వాత అంత ఆనందం ఇక్కడ రాలేదని చెప్పని అన్న తర్వాత, శబరిలాగా లేదే అని చెప్పని అన్న తర్వాత ఆవిడే ఊహించింది, ఈవిడే ఊహించింది. తేడా ఏంటి? అక్కడ గురు మార్గంలో ఉన్నది ఆవిడ శబరిమాత. అందుకని ఎంగిలి కూడా అమృతంగా మార్చుకున్నాడు భగవంతుడు. ఇక్కడ బిడ్డ అనే భావంలో ఉంది, బిడ్డ అనే భావంలో ఉండి narayana స్మరణ చేసింది. భావంలో తేడా గమనించండి. అమ్మ బాగానే ఉంది కానీ శబరిలాగా లేదే అంటే గురుభక్తికి ఎంత ఉన్నదనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పోలవరం కూడా గురుభక్తితో పెట్టేశారు, మరింత రుచికరమైందట. గురుభక్తితో పెట్టేటప్పటికే మొత్తం సేవించేశారు. పళ్ళెం కడగాల్సిన అవసరం లేకుండా సేవించారట. మీరు ఊహించుకోండి, ఇంకా పళ్ళెం కడగాల్సిన అవసరం లేదట. ఆయన ఉద్దేశం ఏంటి? సరే లాగిస్తే లాగిచ్చారు, నేను ఒకటి తగలడ్డాగా ఇప్పుడు నేను మళ్ళీ వండుకోవాలి కదా. కాస్తంత ఏ తల్లిదండ్రైనా అతిథి వచ్చినప్పుడు అతిథికి ఉందా లేదా నువ్వు కూడా కూర్చోవయ్యా అని అంటారు. కూర్చోకుండా మీరిద్దరే లాగి పారేసి స్వార్థం చూసుకొని మళ్ళీ ఎంత బతిలాడించుకున్నారు మీరిద్దరు, తినండి స్వామి తినండి స్వామి తినండి స్వామి అని చెప్పిన అన్నా కూడా ఇప్పటిదాకా మాట్లాడారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? నిద్రపోయిన వాళ్ళలాగా నటిస్తున్నారు. అవునా? లేపి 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 ఆ తర్వాత నెత్తిని నేలకేసి కొట్టుకుంటానంటే అప్పుడు మళ్ళీ వచ్చారు. ఏంటనంటే, ఏంటి ఇంతసేపు జాగ్రత్త చేసిందంటే, నాయన ఇంకొక చోట అర్జెంట్ పని వచ్చింది, ఇంకొక భక్తుడు పిలిచారు, అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి, పలకరించి రావాల్సిన పరిస్థితి ఉంది. మరి వెళ్ళేటప్పుడు చెప్పేలొచ్చు కదా, ఈ టైంకి వస్తానని చెప్పేలొచ్చు కదా, నాకు ఈ బాధ లేకుండా పోద్ది కదా అని చెప్పాను. సరే లాగిస్తే లాగిచ్చారు, మరి కొంతన్నా మిగిలిందా? పళ్ళన్నీ ఇటు తిప్పాడట, ఏమన్నా అడుగుని ఏమన్నా అతుక్కుందా, ఆ మెతుకన్నా మిగులుతుంది ఏమన్నా తిప్పినా కూడా లేదు. ఎంత నిర్దయులైపోయారు సీతారాం. రామ సరే నువ్వు తప్పు చేసావు, సరిగ్గా నీ తండ్రి పెంచలేదో సరిగ్గా పెంచావో లేదో ఇవన్నీ నాకెందుకు గోల, నిన్నెందుకు మళ్ళీ మా గురుగారు కోపం వస్తే నీకు నమస్కారం. అమ్మా సీతమ్మ, ఈడొకడు ఉన్నాడే, నీకెందుకు కలగదు, నువ్వు జనకాత్మజురాలు కదా, ముందు అమ్మకై కదా కడుపు మార్చుకైనా సరే ఎందుకు సీత మాకు కాస్త ఏదైనా ఇష్టమైంది చేసి పెట్టు. అక్కర్లేలే, మేము గురుగారు వచ్చినప్పుడే తింటాను. ఆయన ఇప్పుడు రాడు, నా మాట విను, నీకు ఆకలేస్తుంది, మళ్ళీ లేనిపోయిన దోషాలు ఎందుకు, గురు మార్గంలో ఉన్నవాళ్ళ యొక్క కోపం అంతా ఇంత ఉండదు, అందుకని ఆ పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండదు. ఇప్పుడు ఏం చేయాలి? అవునా సీత ఏదైనా వేసి పెట్టు, నీకేమైనా కావాలో చెప్పను. మాకేం అక్కర్లేదు, మాకేం అక్కర్లేదు అని చెప్పి, కాదులే కాస్త దోశలు వేసి పెట్టు అని చెప్పాను.
అగ్నిదేవుని పిలిచాడంట రాముడు. అగ్నిదేవుని అలా పిలిచి అలా ఇంకా అన్నీ సిద్ధం చేసేది, పిండి అంతా రెడీ అయిపోయి ఆ పెనము ఇవన్నీ ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నాయండి. ఆ ప్రత్యక్షంగా కనపడి అట్లు పోసి అట్లా వేసేసి, అవునా, రెడీమేడ్. అది ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మాత్రం కాదు, కొరియర్ సర్వీస్ కూడా అక్కర్లే, రెడీమేడ్గా తీసుకొని వచ్చేసి అట్లా పెట్టేసి పల్లెల్లో వచ్చేసి ఎంత పరిమళాలు వెదజల్లుతూ ఉంటే పిల్లలు ఆవురావురమంటే ఆకలేస్తున్నప్పుడు మంచి సువాసన వెదజల్లి చట్నీ, సాంబారు ఇవన్నీ వేసి రెడీ చేసి కప్పు సిద్ధం చేసి కారపొడి వేసి నెయ్యి వేసి నేతట్లు పెట్టి, అవునా, అన్నీ సిద్ధం చేసేది. ఎంత పరిమళాలు వరుస పెట్టి వేస్తూ ఉంటే తీసుకో, అంతలో తింటూ ఉండు, మీరు ఎన్ని వేస్తారో వెయ్యండి అని. అరే ఎవరు కాదురా, నిత్య సేవ చేసి హనుమంతుడురా. అప్పుడు పాదాల మీద పడిపోతాడు బోలారా, నేను అనవసరంగా తప్పు చేశానయ్యా, మేలు చేశావు, కానీ నేను అల్పసంఖ్యంగా మాట్లాడాను, నేను అల్పంగా మాట్లాడాను, క్షమించను. గురువుకి దర్శనం కాలేదేమో కానీ గురు మార్గంలో ఉన్న వాళ్ళకి దర్శనం. అందుకని ఎప్పుడు గురువుగా ఉండటానికి ఇష్టపడకూడదు, శిష్యుడిగా ఉండటానికి ఇష్టపడితే దైవ దర్శనం జరుగుతుంది. అందుకనే నా గురువు నా గురువు అని చెప్పిన ఎందుకు అంటున్నానో తెలుసా? రహస్యం ఇది. గురువుకు దర్శనం కాదు. ఎప్పటికవుద్ది గురు దర్శనం, గురువుకి దైవ దర్శనం, శిష్యునికి అందరికీ మోక్షం వచ్చిన తర్వాత చివరిగా ఏదైనా పుణ్యం ఉంటే అప్పుడు దర్శనం ఉంటుంది. అందుకని మీకు ఎవరికైనా దర్శనం జరిగితే నేను కూడా పుణ్యాత్మను అవుతాను. ఎందుకని నాకంటూ గురువు ఆయన తలుచుకుంటూ ఉంటాను కాబట్టి, ఆయనకి ఎప్పటికీ నేను శిష్యునే కాబట్టి ఎప్పుడు శిష్యుడిగా మిగలాలి. ఒక్కడే గురువు, ఒక్కడే గురువు, ఒక్కడే శివాయ గురువే నమః శివాయ. ఎంత అంటే గతంలో విన్నా అక్కడ దైవంగా, ఇక్కడ గురుమార్గినాం అని అన్నారు చూసారా, అది గురుమార్గినాం. అంత గురుతత్వంలో కలిసి ఉన్నప్పుడు, గురుభక్తి కలిసి ఉన్నప్పుడు అక్షర జ్ఞానం లేకపోయినా సరే బోలారాంకి ఎట్లా వచ్చింది, తోటకాచార్యుల వారికి ఎట్లా వచ్చింది? మండన మిశ్రుడు మహాజ్ఞాని, కర్మిష్టి, అవునా? అయినా సరే ఆయన ఎక్కడ కూర్చోబెట్టాడు? దక్షిణాదిని కూర్చోబెట్టాడు. కానీ తోటకాచార్యుల వారు ఏ జ్ఞానం లేదు, గురుభక్తి అపారంగా ఉండిపోయింది. ఎక్కడ కూర్చోబెట్టాడు? ఉత్తరాది హిమాలయంలో కూర్చోబెట్టాడు. అంటే స్థానాల్లో డిఫరెన్స్ అని కాదు అక్కడ అర్థం. అక్కడ సముద్రం, మూడు సముద్రాలు ఉన్నాయి, నువ్వు తట్టుకోగలుగుతావు. సముద్రం మధ్యలో అలలు ఇవన్నీ తుఫాన్లు ఉంటాయి, కానీ ఆ బిడ్డ తట్టుకోలేడు, వాడిని అక్కడ పైన కూర్చో. మనం ప్రయాణం చేస్తుంటాము, పిల్లల్ని ఎత్తుకొని ఉంటాం. ముందు ఏం చేస్తాం, పిల్లల్ని ఆ పైన సీట్లో కూర్చోబెడతాం కలిసి, అరే ఇక్కడ కూర్చోనన్న జాగ్రత్తగా కూర్చోను అంటావా లేదా? వాడిని నువ్వు ఇక్కడ కూర్చొని నేను పైన ఎక్కుతానని చెప్పని అంటారు. ముందు రాగానే ఏం చేస్తాం, పైన కూర్చోబెడతాం. తర్వాత వాడు కిందకు వస్తాడు, ఎడిదిరిగి పైన ఉంటాడు, అది వేరే సంగతి. ఎందుకని ఆడుకోవాలంటే, అందుకని ఆడుకోవాలంటే పిల్లలు కిందకి రావాలి కాబట్టి కూర్చోబెట్టే ప్రతి తండ్రి కూడా తన బిడ్డని ఉన్నత స్థానంలో చూడాలని అనుకుంటాడు. ప్రతి గురువు తన శిష్యుడు పైన ఉండాలనుకుంటాడు.